పోతే నీకే కష్టం, మాకు సంబంధం లేదు.
చేసిందంతా ఆయనే.
ఆయన లేడా?
మీ క్లాస్మేట్ కదా? నేనేనా? ఉందా? అట్లే ఇక. ఆ, ఆ, అమ్మక్కనే. సంవత్సరం ఇల్లు పండుగ కట్టినాడు.
ఫోన్ తీ ఒకసారి.
అది చెప్పు చెప్పు.
రైట్.
ఒక నిమిషం.
ఎస్, మా అమ్మ పేరు లక్ష్మి. మేము రెండు వేల పంతొమ్మిదిలో రేండ్ల రాజు దగ్గర నుండి ఇల్లు కొన్నాము. ఇరవై నాలుగు లక్షలు పెట్టి ఇల్లు కొన్నాము. కొన్న తర్వాత రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఒకటిలో మాకు మ్యూటేషన్ అయిపోయింది. మ్యూటేషన్ కూడా వచ్చింది మాకు. సంవత్సరం ఇంటి పన్ను కట్టాము. కట్టిన తర్వాత అదే నెంబర్తో ఈయనపల్లి బాలరాజు అనే వ్యక్తి తోటి రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు.
రామరెడ్డి.
చేసుకున్న తర్వాత మేము ఒక సంవత్సరం ఇంటి ఇంటి పన్ను కూడా కట్టినాము. తర్వాత ఇక్కడ గ్రామ పంచాయతీకి వచ్చి అడిగితే మీ నెంబర్ మీద వేరే వాళ్ళది ఆన్లైన్లో వస్తుందని అంటున్నారు. చేంజ్ చేయమని అంటే ఆన్లైన్లో అయింది, అది చేంజ్ చేయడానికి కాదు అని అంటున్నారు. ఇప్పుడు మమ్మల్ని వేరే నెంబర్ ఇస్తామని అంటున్నారు. మళ్ళీ వేరే నెంబర్ ఇస్తామని అంటున్నారు. కానీ మాకు వేరే నెంబర్ ఇస్తే మళ్ళీ ఆయన వచ్చి మళ్ళీ మా మీద పడితే మాకు పెద్ద ఇబ్బంది అవుతుంది అని చెప్పి మేము మాకు కావాల్సిన నెంబర్ మాకు ఇస్తే మాకు సరిపోతుంది.
వద్దు,
ఆయన పేరు మీద ఎట్లా మారిందో అవన్నీ చెప్పట్లేదు. గ్రామ పంచాయతీలో మేము వచ్చి డీటెయిల్స్ కూడా అడిగినాము, వాళ్ళు ఏం చెప్పట్లేదు.
ఎవరు ఏం చెప్పట్లేదు మాకు
మాదే రాంగ్ రిజిస్ట్రేషన్ అని చెప్పి అని అన్నారు కొంతమంది ఇక్కడ సభ్యులు.
అంటాను.
ఇప్పుడు మేము మూడు సంవత్సరాల నుండి తిరుగుతున్నాము.
సంవత్సరాల నుండి తిరుగుతున్నాం.
మేము జనగామ కలెక్టర్ ఆఫీస్కి కూడా పోయి వచ్చాము, కానీ ఎక్కడ మాకు ఫలితం అనేది దక్కలేదు.
కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళినాం,
మేము ఈరోజు పోలీస్ స్టేషన్ కూడా పోయి ఫిర్యాదు చేయడం జరిగింది.
కంప్లైంట్ కూడా ఇచ్చేస్తున్నాం.
ఈరోజు మేడం పంచాయతీ ఆఫీసర్ మేడం వస్తానన్నది. వచ్చి చూసిన తర్వాత మేము న్యాయం కోసం ఎక్కడి వరకైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాము.
నా పేరు సిహెచ్ లింగయ్య. నేను స్టేషన్ ఘన్పూర్ పంచాయతీ కార్యదర్శిగా విధులు నిర్వహిస్తున్నాను. బోడలక్ష్మికి సంబంధించిన ఈ డబల్ రిజిస్ట్రేషన్ గతంలో జరిగినది. గతంలో జూనియర్ అసిస్టెంట్ శ్రీనివాస్ పంచాయతీ కార్యదర్శిగా విధులు నిర్వహిస్తూ ఇది పొరపాటు చేయడం జరిగింది. దాన్ని నేను పై అధికారులకు సూచించి సవరణ చేస్తాను, చేసే ప్రయత్నం చేస్తాను.